హాయ్ ఫ్రెండ్స్, dasara సంబరాలు చివరి రోజుకి రాగానే అందరికీ జమ్మి చెట్టు గుర్తుకొస్తుంది, అవునా కాదా? ఆ రోజు సాయంత్రం జమ్మి కొట్టి ఆ చెట్టు ఆకులను బంగారంగా భావిస్తూ పెద్దల చేతిలో పెట్టి ఆశీస్సులు తీసుకుంటారు అందరూ. చెట్లని దైవంగా పూజించి కొలుచుకోవడం హైందవ సంస్కృతిలో మనకి కనిపిస్తూ ఉంటుంది. పూజ ముగిసిన తర్వాత జమ్మి ఆకులను తంచుకుని వాటిని బంగారంలా భద్రంగా ఇళ్లకు తీసుకువెళ్తారు. జమ్మిని పూజించడం అంటే జీవితంలో సకల విజయాలను సాధించాలని కోరుకోవడమే అని అర్థం. కానీ ఈ dasara రోజుకి జమ్మి చెట్టుకి మధ్య సంబంధం ఏమిటో ఇక్కడ మనం ఇప్పుడు మనం తెలుసుకుందాం. అజ్ఞాతవాసానికి బయలుదేరిన pandavas vijayadasami రోజునే ఏడాది పాటు ఆయుధాలను జమ్మి చెట్టు మీద దాచి వెళ్ళారట. తిరిగి అదే vijayadasami నాడు వారు జమ్మి చెట్టు రూపంలో ఉన్న అపరాజిత దేవిని పూజించి వారి ఆయుధాలను తీసుకున్నారని పురాణాలు చెబుతున్నాయి. అలా pandavas కు అపరాజిత దేవి ఆశీస్సులు ఉండబట్టే వారు యుద్ధంలో గెలిచారని నమ్ముతారు. కేవలం pandavas ఏ కాదు, రామునికి సైతం జమ్మి చెట్టు ప్రీతికరమైనది అని చెబుతారు. పైగా జమ్మి చెట్టును స్త్రీ స్వరూపంగా భావిస్తారు. ఆ శక్తి అనుగ్రహం కూడా రాముల వారికి లభించబట్టే ఆయన రావణునితో జరిగిన సంగ్రామంలో గెలిచారట. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.